Hi, welcome back to my channel. Sita ఇంకా సుమతి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి రామ్ వచ్చి, ఏమైంది సీత, డ్యాన్స్ నేర్పించడానికి టీచర్ గారు ఒప్పుకున్నారా అని చెప్పి ఇంకా రామ్ అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు సీత ఒప్పుకున్నారు మామ అని సీత అంటుంది. ఇంకా రామ్ సంతోషిస్తూ ఉంటాడు. ఇంకా రామ్ సుమతిని, if you don't mind, మీరు మా ఇంటికి వచ్చి సీతకి డ్యాన్స్ నేర్పిస్తారా అని చెప్పి ఇంకా రామ్ అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు సుమతి, నేను అదే అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని, నేను మీ ఇంటికి వచ్చి డ్యాన్స్ నేర్పిస్తాను, కాకపోతే మీరు నాకు ఒక మాట ఇవ్వాలి, నేను మీ ఇంటికి వచ్చి డ్యాన్స్ నేర్పించడానికి మీ ఇంట్లో వాళ్ళు నాకు ఎవరు అభ్యంతరం చెప్పకూడదు అని చెప్పి మీరు నాకు మాట ఇవ్వాలి అని చెప్పి ఇంకా సుమతి అడుగుతూ ఉంటుంది. ఇంకా రామ్ ఏం మాట్లాడకుండా అలాగే సుమతి వైపు చూస్తూ ఉంటాడు. మరి రామ్ సుమతికి మాట ఇస్తాడా లేదా అన్నది తెలుసుకోవాలంటే మీరు మా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.